హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేసి మన ఛానల్ ని Subscribe చేసుకోండి. ఈ స్టోరీని స్టాప్ చేశారా అని కామెంట్స్ చేస్తున్నారు. లేదండి, నాకు హెల్త్ బాగాలేదు 2 డేస్ నుంచి, అందుకని నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఈ తరం కథలు ఛానల్ కమ్యూనిటీలో నేను పోస్ట్ చేశాను, బట్ ఈ ఛానల్ కమ్యూనిటీలో నేను పోస్ట్ చేయలేకపోయాను. ఎందుకంటే 2 డేస్ నుంచి నేను మొబైల్ కూడా పట్టుకోలేదు, అందుకే ఎవరికి రిప్లైస్ ఇవ్వలేదు, అసలు మొబైల్ చూడలేదు. సో ప్లీజ్ అందరు అర్థం చేసుకోండి. ఈ స్టోరీని కానీ అరగెంట్ హస్బెండ్ స్టోరీని కానీ స్టాప్ చెయ్యను, కంటిన్యూనే చేస్తాను. అలాగే ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ తరం కథలు ఛానల్ కూడా మీకు ఐడియా ఉందో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకవేళ ఐడియా లేకపోతే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ ఫార్వర్డ్ చేస్తాను. లేకపోతే ఈ తరం కథలు అని మీరు సెర్చ్ చేసినా కూడా స్టోరీ వస్తుంది. అందులో మిస్టర్ యాటిట్యూడ్ విక్రాంత్ అనే సిరీస్ ని కూడా నేను రన్ చేస్తున్నాను. ఆ సిరీస్ కూడా చాలా బాగుంది. మీరు ఒకసారి మీకు ఎవరికి తెలియకపోతే మిస్టర్ యాటిట్యూడ్ విక్రాంత్ అని యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా నా ప్రొఫైల్ వస్తుంది, నా ఛానల్ వస్తుంది, ఒకసారి చూడండి, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కథ my dear Satyabhama episode number 27. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇక వెళ్తాను అంటున్న భార్గవి మాట వినగానే విచిత్రంగా చూసిన వైష్ణవి, ఏంటి భార్గవి వెళ్తావా, ఎక్కడికి వెళ్తావు అని అర్థం కానట్టు అడిగింది. వైష్ణవి అలా అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక నీళ్లు నమిలింది భార్గవి. ఆంటీ, అభినవ్ సార్ వచ్చేశారు కదా, ఇక నా అవసరం ఏముంది, నేను నా ఫ్లాట్కి వెళ్ళిపోతాను చేతులు నలుపుకుంటూ గొంతు పెగుల్చుకుని చెప్పింది భార్గవి. అభినవ్ వస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా భార్గవి? బాధగా అడిగింది వైష్ణవి. చిరునవ్వుకి బ్రాండ్ అంబాసిడర్లా ఉండే వైష్ణవి అలా బాధగా మొహం మార్చుకోవడం చూసి భార్గవికి బాధగా అనిపించింది. అయినా ఏం చేయగలదు, తను ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే కదా. ఆవిడ తనకు, తను ఆవిడకు బాగా అలవాటైపోతే ఆ తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుందని ముందు చూపుతో ఆఫీస్కి వెళ్ళిపోయేది భార్గవి. అయినా కానీ తర్వాత ఇద్దరూ కలిసి గడిపే ఆ కాస్త సమయంలోనే ఎన్నో ఏళ్ల అనుబంధం ఉన్నట్టు చాలా దగ్గరైపోయారు. గుడ్డిగా నమ్మిన బంధంలో ఒకసారి ఘోరంగా దెబ్బతిన్న భార్గవికి బంధాలంటే భయం మొదలైంది. శరీరానికి తగిలిన గాయం అయితే ఎప్పటికో ఒకప్పటికి మానుతుందేమో కానీ మనసుకి తగిలిన గాయం ఎన్నేళ్లైనా ఎప్పుడు పచ్చిగానే ఉంటుంది.
మర్చిపోవాలనుకున్న జ్ఞాపకాలని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఆ గాయంపై కారం జల్లి మరింత బాధ పెడుతూనే ఉంటుందని బాగా అనుభవంలోకి వచ్చింది భార్గవికి. అందుకే లిమిట్స్ దాటి ఎవరిని ఏ బంధాల్ని తన జీవితంలోకి రానివ్వకూడదు అనుకుంది. తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు ఎంత వద్దనుకున్నా తల్లి ప్రేమను పంచుతున్న వైష్ణవికి దగ్గర కాకుండా తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఇప్పుడు వైష్ణవికి దూరంగా ఉండడం కాస్త కష్టమైన పని అయినా పరిస్థితి మరింత జటిలం కాక మునిపే జాగ్రత్త పడడం అవసరం అనిపించింది. అందుకే సాధ్యమైనంత సున్నితంగా నచ్చచెప్పి వెళ్ళిపోవాలని భార్గవి ప్రయత్నం. భార్గవి ఏ సమాధానం చెప్పకుండా సైలెంట్ గా ఆలోచనలో మునిగిపోవడం చూసిన వైష్ణవి భార్గవి చేతిని మెత్తగా తట్టి, భార్గవి వెళ్ళిపోతావా, నిజంగానే అంటున్నావా అని మళ్ళీ అడిగింది. వైష్ణవి కదపడంతో ఆలోచనలు కట్టిపెట్టిన భార్గవి ఆమె చేతుల్ని పట్టుకొని, ఏదో మిమ్మల్ని శాశ్వతంగా వదిలి వెళ్ళిపోతున్నట్టు అలా అంటున్నారేంటంటీ? నేనెక్కడికి వెళ్తాను? కింద ఫ్లాట్కే కదా అనునయంగా చెప్పింది భార్గవి. అయినా సరే నువ్విక్కడే ఉండు, చిన్నపిల్లల మంకుపట్టు పట్టింది వైష్ణవి. భార్గవి నిస్సహాయంగా అభినవ్ వంక చూసింది. మామ్ భార్గవిని ఎలాగోలా కన్విన్స్ చేసి ఇక్కడే ఉంచేస్తే బావుండును అని మనసులో బలంగా కోరుకుంటున్న అభినవ్ తనకి హెల్ప్ చేయమన్నట్టుగా భార్గవి చూడడంతో ఏం చేయాలో తెలియక తడబడ్డాడు. సమస్య మీ ఇద్దరిది, మీరే సాల్వ్ చేసుకోండి, ఇందులో నాకెలాంటి సంబంధం లేదు అన్నట్టుగా అభినవ్ చూపు తిప్పుకోవడం చూసిన భార్గవి చిన్నగా నిట్టూర్చింది. ఆంటీ ప్లీజ్, మన ప్రామిస్ అభినవ్ సార్ వచ్చే వరకు మాత్రమే కదా, మీ మాట నేను విన్నట్టే, ఇప్పుడు నా మాట కూడా మీరు వినాలి కదా అంది భార్గవి బ్రతిమలాడుకు దిగుతూ. నేను ఏం వినను, నువ్వే చెప్పొద్దు, తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా వాదిస్తుంది వైష్ణవి. మా మంచి ఆంటీ కదూ, మా ఆంటీకి నేనంటే బోలెడంత ప్రేమ కదూ, నా మాట వింటారు కూడా. నేను ఇప్పుడు వెళ్ళినా కానీ ఏమవుతుంది చెప్పండి? ప్రతి వీకెండ్ నుండి సండే అంతా మీతోనే ఉంటాను, మనం ఎప్పటిలానే ఎంజాయ్ చేద్దాం. మీరు ఇలా సాడ్గా ఉంటే నాకేం బాలేదాంటీ నచ్చ చెప్పడానికి ట్రై చేస్తుంది భార్గవి. భార్గవి తనని ఇంత బ్రతిమలాడవలసిన అవసరం లేదని, తాను వద్దన్నా కానీ బలవంతంగా వెళ్ళిపోగలదని వైష్ణవికి తెలుసు. అయినా ఆమె తనని కన్విన్స్ చేయాలని చూడడం, తను బాధపడకూడదని అనుకోవటం వైష్ణవికి బాగా నచ్చాయి. భార్గవి మీద అభిమానం మరింత పెరిగిపోయింది ఆమెకు.
భార్గవిని ఇంకా ఇబ్బంది పెట్టకుండా తానే మెత్తబడింది. ఓకే, ప్రతి వీకెండ్ నువ్వు నాతోనే స్పెండ్ చేయాలి, అలా అయితేనే వెళ్ళనిస్తాను వేలు చూపిస్తూ చెప్పింది వైష్ణవి. వైష్ణవి ఒప్పుకోవడం చూసి భార్గవి రిలీఫ్ ఫీల్ అయితే అభినవ్ ముఖంలో నిరాశ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇందులో స్వాంతన ఇచ్చే విషయం ఏంటంటే గుడ్డిలో మెల్ల నయమన్నట్టు భార్గవి మొత్తానికి వెళ్ళిపోకుండా ప్రతి వీకెండ్ తాము కలుస్తూనే ఉంటాం, సరదాగా గడుపుతామనే ఆలోచన అభినవ్ మనసులోని కంగారుని కాస్త తగ్గించింది. అయినా భార్గవి వెళ్ళడం తనకిష్టం లేదు అని ఎలా చెప్పగలడు? ఏ హక్కుతో ఆపగలడు? ఇన్ని సంవత్సరాలు భార్గవి తనకు దూరంగా ఎందుకు ఉందో ముందు అది తెలుసుకోవాలి. తర్వాత తన కళ్ల ముందే ఉంటూ తనని పరాయివాడిలా ఎందుకు చూస్తుందో తెలుసుకోవాలి. అన్నిటికీ మించి ఇప్పుడిప్పుడే మళ్ళీ కొత్తగా మొలకెత్తుతున్న తన ప్రేమకు ఓ ఆకారం వచ్చే వరకు దానిని జాగ్రత్తగా కాపాడుకోవడం తప్ప అంతకు మించి ముందడుగు వెయ్యలేని పరిస్థితి అతంది. అభినవ్ తన ఆలోచనలో తానుండగా భార్గవి వైష్ణవికి ఓకే చెప్పేయగా ఇద్దరూ సంతోషంగా నవ్వుకున్నారు. అవును భార్గవి, రేపు ఎలానో సండేనే కదా, అంటే నువ్వు ప్రామిస్ చేసినట్టు నాతోనే స్పెండ్ చేయాలి. సో ఈ రాత్రికి ఇక్కడే ఉంటున్నాం, రేపు మనం ఎంజాయ్ చేస్తున్నాం ఆర్డర్ వేసింది వైష్ణవి. తాను కాదు అనే ఛాన్స్ లేకపోవడం వలనో ఒప్పుకోక తప్పలేదు భార్గవికి. ఐడియా, మనం వాటర్ రైడ్స్కి వెళ్దాం అంది వైష్ణవి గొప్ప ఆలోచన వచ్చినట్టు. రైడ్స్ అనగానే భార్గవి కంగారు పడింది. ఇప్పుడు తాను ప్రెగ్నెంట్, చాలా కేర్ఫుల్ గా ఉండాల్సిన టైం. సరదాగా తిరగాలి కానీ స్ట్రెస్ తీసుకోకూడదు. రైడ్స్ అంటే చాలా ప్రమాదం అనుకుంది. తల్లి అరుపుతో ఈ లోకంలోకి వచ్చిన అభినవ్ చిన్నపిల్లల రైడ్స్ ఏంటి మామ్ అన్నాడు విసుగ్గా. అవునాంటీ, పైగా నాకు వాటర్ అంటే చాలా భయం తప్పించుకోవడానికి అబద్ధం చెప్పేసింది. అవునా, పోనీ ఎగ్జిబిషన్? ఇంకో ఆప్షన్ ఇచ్చింది వైష్ణవి. అభినవ్ సాలోచనగా చూశాడు కానీ భార్గవి మాత్రం అడ్డంగా తలూపింది. 10 రోజులుగా వైష్ణవితో కలిసి ఉంటున్న భార్గవికి వైష్ణవి మనస్తత్వం బాగానే అర్థమైంది. వైష్ణవికి ఆనందం వస్తే అస్సలు పట్టలేదు. చిన్నపిల్లల భయం లేకుండా మొండిగా ప్రవర్తిస్తుంది. అందుకే ముందు జాగ్రత్త పడుతుంది భార్గవి. వైష్ణవి బాగా ఆలోచించి ఇంకో ఆప్షన్ చెప్పింది కానీ భార్గవికి అవి సెట్ అయ్యేవి కాకపోవటం వల్ల భార్గవి సున్నితంగా రిజెక్ట్ చేసింది.
తను ఏం చెప్పినా వద్దనడంతో చాలా అప్సెట్ అయింది వైష్ణవి. రేపటి రోజును ఎలా ప్లాన్ చేయాలా, అందులోకి అభినవ్ని ఎలా లాక్కు రావాలా అని బుర్రకు పదును పెట్టసాగింది. అలా ఆలోచిస్తూనే అభినవ్ వైపు చూపు సారించింది వైష్ణవి. టీవీ మీద చూపు ఉందన్న మాటే కాని అభినవ్ ఏదో దీర్ఘ ఆలోచనలో తేలిపోతున్నాడని అర్థమైంది ఆమెకు. అభినవ్ని చూస్తూనే వైష్ణవికి ఐడియా తలుక్కుమంది. ఇవేవి వద్దు కానీ మనం పార్టీ చేసుకుందాం అని మెరిసే కళ్ళతో అభినవ్ని చూసింది వైష్ణవి. తల్లి ఏం ప్లాన్ చేసిందో అర్థం కాక అయోమయంగా చూశాడు అభినవ్. అంత పెద్ద ప్రాజెక్టు, అందులోనూ నీ డ్రీమ్ ప్రాజెక్ట్ నీ చేతికి వస్తే మాకు ట్రీట్ ఇవ్వవా? మనం ఈ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి కదా కన్నా, వెలిగిపోతున్న ముఖంతో అడిగింది వైష్ణవి. పార్టీ, అది కూడా భార్గవితో కలిసి, వావ్ మనసులోనే అనుకున్నాడు అభినవ్. షూర్ మామ్, తప్పకుండా సెలబ్రేట్ చేసుకుందాం నవ్వుతూ ఓకే చెప్పేశాడు అభినవ్. ఇంతవరకు మేమిద్దరం మాత్రమే బయటకు వెళ్ళాం. రేపు నువ్వు కూడా మాతోనే రావాలి, మాతో టైం స్పెండ్ చేయాలి కన్నా. వచ్చిన అవకాశాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవాలని ట్రై చేస్తుంది వైష్ణవి. భార్గవితో కలిసి గడపాలని మనసు ఉవ్విళ్ళూరుతుంటే తప్పకుండా అని సంతోషంగా ఒప్పుకున్నాడు అభినవ్. భార్గవి మాత్రం జరిగే వాటితో తనకేం సంబంధం లేనట్టు ప్రేక్షక పాత్ర తీసుకుని మౌనంగా ఇద్దరిని చూస్తుండిపోయింది. అయితే పొద్దున్నే గుడికి వెళ్ళి ఆ తర్వాత లంచ్కి వెళ్దాం ఉత్సాహంగా చెప్పింది వైష్ణవి. లంచ్ అని వినగానే ఉలిక్కిపడిన అభినవ్ భార్గవిలు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వైష్ణవి నోటి వెంట లంచ్కి వెళ్దాం అనే మాట వినగానే ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకున్నారు అభినవ్ భార్గవి. ఇద్దరికీ తమ మొదటి పరిచయం భార్గవి పడిన ఇబ్బంది గుర్తుకొచ్చింది వాళ్ళకి. వీళ్ళిద్దరినీ గమనించిన వైష్ణవి తన ధోరణిలో మాట్లాడుతూ, లంచ్ తర్వాత మూవీకి వెళ్దాం, ఇంట్లో టీవీలో చూడడమే తప్ప థియేటర్లో చూసి చాలా సంవత్సరాలైపోయింది అని చెప్పుకుపోయింది. చూపులు బలవంతంగా మరల్చుకుంటున్న భార్గవి అభినవులు మూవీ అనగానే మళ్లీ ఇద్దరి చూపులు కలిసిపోయాయి. భార్గవికి ఆడిటోరియంలో జరిగిన చేదు అనుభవం కళ్ల ముందు మెదలగా కళ్లలో సన్నటి నీటి పొర కదలాడింది. భార్గవి కళ్ళల్లోకి లోతుగా చూశాడు అభినవ్. ఆమె అందమైన కళ్ళల్లో నీటి తడి కనిపించగా అభినవ్ మనసు బాధగా విలవిలలాడింది.
ఇంతసేపు నేను భార్గవి బ్రతికే ఉంది, నా ఎదురుగా ఉందని మాత్రమే ఆలోచిస్తున్నాను. కానీ నాకు దూరంగా ఉన్న ఇన్ని సంవత్సరాల్లో తను ఎక్కడ ఉంది, ఎలా ఉంది? తనని కొత్త రూపంలో మొదటిసారి చూసినప్పటి నుండి తను బెంగళూరు వచ్చే వరకు కూడా చాలా డల్గా ఏదో కోల్పోయినట్టు మాత్రమే కనిపిస్తుంది. అసలు తన జీవితంలో ఏం జరిగింది? నా నుండి దూరంగా వెళ్ళిపోవాల్సినంత అవసరం ఏం వచ్చింది? మా ప్రేమను దూరం చేసిన శత్రువులెవరు అని పరిపరి విధాలుగా అభినవ్ ఆలోచనలు భార్గవి అతనికి దూరంగా ఉన్న 8 సంవత్సరాలు ఆమె జీవితం ఏం జరిగిందోనని దాని చుట్టూ తిరగసాగాయి. ఇదేమీ తెలియని వైష్ణవి మాత్రం వాళ్ళిద్దరినీ పట్టించుకోకుండా చాలాసేపు తనకు నచ్చిన ప్లాన్స్ అన్నీ చెప్పుకుంటూ పోయి చివరికి ఎలా ఉంది నా ప్లాన్, మీకు ఓకేనా అని అడుగుతూ వాళ్ళిద్దరి వైపు మార్చి మార్చి చూసింది. భార్గవి ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోగా అభినవ్ భార్గవి మీద నుంచి దృష్టి మళ్లించకుండా సూటిగా చూస్తూ, యా మామ్, it's perfect, ఇలానే చేద్దాం అని తన అంగీకారం చెప్పాడు. ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్ళి నిద్రపోకన్నా, మేం కూడా నిద్రపోతాం అని చెప్పి రూంలోకి వెళ్ళిపోయింది వైష్ణవి. భార్గవి పాలు తేవడానికి కిచెన్లోకి వెళ్ళగా వెనకే వెళ్ళాడు అభినవ్. అభినవ్ని చూసిన భార్గవి ఏమైనా కావాలా సార్ అని అడిగింది. లేదు, నీతో మాట్లాడాలని వచ్చాను సూటిగా చూస్తూ చెప్పాడు అభినవ్. ఏంటి సార్ అని అడిగింది భార్గవి ఎలాంటి కుతూహలం లేని స్వరంతో. మామ్ లంచ్ మూవీ అనగానే నువ్వు పాస్ట్ని తలుచుకొని బాధపడ్డం నేను చూశాను భార్గవి, స్ట్రైట్గా విషయానికి వచ్చాడు అభినవ్. అభినవ్ అలా సూటిగా అడిగేసరికి ఏం చెప్పలేక ఇబ్బందిగా తలదించుకుంది భార్గవి. ఆమెను అలా చూస్తూ ఆమె దగ్గరికి 2 అడుగులు వేసి మృదువుగా భార్గవి ముఖాన్ని పైకి లేపాడు అభినవ్. అభినవ్ చనువుకి తడబడిపోయింది భార్గవి. అభినవ్ అదేం పట్టించుకోకుండా, చూడు భార్గవి, గతంలో చేదు జ్ఞాపకాలను మిగిల్చిన సంఘటనలు గుర్తు చేసుకొని బాధపడ్డం కన్నా అవకాశం వచ్చినప్పుడు తిరిగి వాటి స్థానంలో తీపి జ్ఞాపకాలను పోగు చేసుకోగలగాలి. అప్పుడే జీవితంలో సంతోషంగా ముందుకు సాగిపోగలం. ట్రస్ట్ మీ, నీ ప్రతి బాధను సంతోషంగా మార్చేస్తాను. మనసులోని ప్రేమనంతా మాటల్లో రంగరించి కళ్లల్లో అనురాగం కురిపిస్తూ ఆర్తిగా చెప్పాడు అభినవ్. నాదస్వరానికి కట్టుబడిన నాగులా అభినవ్ మాటలకు మంత్రముగ్ధురాల్లా వింటుంది భార్గవి. ఇన్ని సంవత్సరాల తర్వాత భార్గవిని అంత దగ్గరగా చూడ్డం అదే మొదటిసారి కావడం, భార్గవి కూడా తన చనువుకి అభ్యంతరం చెప్పకపోవడంతో ఆమెకు దూరంగా వెళ్లలేను అన్నట్టు కొన్ని నిమిషాల పాటు భార్గవిని రెప్ప వేయకుండా చూస్తుండిపోయాడు అభినవ్.
అభినవ్ పరిస్థితి ఒకలా ఉంటే భార్గవి పరిస్థితి మరోలా ఉంది. ఒకప్పుడు తాను చావుకి బ్రతుక్కి మధ్య ఎటూ తేలని సంకట స్థితిలో ఉన్నప్పుడు అభినవ్ ఇచ్చిన ధైర్యంతోనే ముందడుగు వేసి ఇప్పుడు ఈ స్థితిలో నిలబగలిగింది. ఇప్పుడు కూడా అభినవ్ తనకు చాలా ధైర్యాన్ని చెప్తున్నాడు. జీవితంలో ఎలా ముందుకు వెళ్లాలో చెప్తున్నాడు. ఇప్పుడు కూడా అతని మాటలు వింటే తన జీవితంలో ఖచ్చితంగా సంతోషం వస్తుందని బలంగా నమ్మకం కలుగుతుంది భార్గవికి. ఆ ఆలోచనలో ఉండి అభినవ్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో కూడా గమనించుకోలేదు. భార్గవి ఆలోచనలో ఉండడం ఆలస్యంగా గుర్తించిన అభినవ్ ఆమెకి ఏకాంతం అవసరం అనిపించి సైలెంట్ గా తన రూమ్కి వెళ్ళిపోయాడు. ఎప్పటికో తేరుకున్న భార్గవి చిన్నగా నిట్టూర్చి పాలు తీసుకుని నిద్రపోవడానికి వైష్ణవి గదిలోకి వెళ్ళిపోయింది. తెలతెలవారుతుండగా ఎవరో తనని తట్టినట్టు అనిపించి మత్తుగా కళ్ళు తెరిచి చూశాడు అభినవ్. అతనికి ఎదురుగా కాఫీ కప్ పట్టుకొని చిరునవ్వుతో తననే చూస్తున్న భార్గవిని చూడగానే నిద్రమత్తు ఎగిరిపోయింది అభినవ్కి. చటుక్కున లేచి కూర్చున్నాడు. గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తూ కాఫీ కప్ చేతికి అందించింది భార్గవి. తాను చూస్తుంది కలో నిజమో అర్థం కాని అయోమయంలో చెయ్యి చాపి కప్ తీసుకున్నాడు అభినవ్. సాసర్ లేని వేడి కప్ని ఆదమరుపుగా పట్టుకోవడం వల్ల కప్పు వేడికి చెయ్యి చురుక్కుమనగా తాను చూస్తుంది కలలో కాదు నిజమే అని అప్పుడు అర్థమైంది అతనికి. టెంపుల్కి వెళ్ళాలి కదా సార్, త్వరగా రెడీ అవ్వమని ఆంటీ చెప్పమన్నారు, అందుకే మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను. అభినవ్ అడగకుండానే తానెందుకు వచ్చిందో చెప్పేసి అభినవ్ తలుపగానే వెళ్ళిపోయింది భార్గవి. నా కలలు ఒక్కొక్కటిగా నిజమవుతున్నాయి బంగారం. నువ్వు నా జతగా నాతోని ఉండిపోయే కల కూడా అతి త్వరగా నిజమైతే ఎంత బాగుంటుంది అని తన ఆలోచనకి చిన్నగా నవ్వుకుంటూ కాఫీ తాగి గబగబా రెడీ అయ్యి బయటకు వచ్చాడు అభినవ్. అభినవ్ త్వరగా రెడీ అయ్యాను అనుకున్నాడు, కానీ అప్పటికే వైష్ణవి భార్గవి ఇద్దరూ రెడీ అయిపోయి అభినవ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికయిందా తమరికి? ఆడపిల్లలా ఎంతసేపు రెడీ అవుతావురా కన్నా? చిరుకోపంగా చూస్తూ మాటల యుద్ధం మొదలుపెట్టిన తల్లిని ప్రేమగా హత్తుకొని మరి సన్ ఆఫ్ వైష్ణవి అంటే ఎంత హ్యాండ్సమ్ గా కనిపించాలి మామ్, సాదా సీదాగా ఉంటే నీ పరువేం కావాలి? ఏమాత్రం జంకకుండా ఆట పట్టించాడు అభినవ్. వీళ్ళని చూస్తున్న భార్గవి మాత్రం సరిపోయారు ఈ తల్లి కొడుకులు, ఒకరి కోసం ఒకరు ఏమాత్రం తీసిపోరు, ఇలా సంతోషంగా ఉండడానికి కూడా రాసిపెట్టి ఉండాలే అని మనసులో అనుకుంటూ ఇద్దరినీ అపురూపంగా చూసింది. లేట్ అవుతుందని వైష్ణవి హడావిడి పెట్టేయడంతో గుడికి స్టార్ట్ అయ్యారు ముగ్గురు.
ముందు గుళ్ళోకి వెళ్లి దేవుడి దర్శనం చేసుకున్నారు. అక్కడి నుంచి వచ్చాక వైష్ణవి ప్రోద్బలంతో షాపింగ్కి బయలుదేరారు. వైష్ణవి షాపింగ్ లో చెలరేగిపోయింది. నచ్చినవి బాగున్నావి అనిపించినవి అన్న వరుస పెట్టి కొనేసింది. తల్లిలోని కొత్త ఉత్సాహాన్ని ఇంతకు ముందు ఎప్పుడూ చూడని అభినవ్ వైష్ణవిని చూస్తూ అబ్బురపడ్డాడు. అమ్మలో ఈ మార్పుకి సంతోషానికి కారణం కేవలం భార్గవి మాత్రమే అని అర్థమై అభినవ్ పెదాల మీద చిరునవ్వు మెరిసింది. భార్గవి కేవలం విండో షాపింగ్ మాత్రమే చేయడం అభినవ్ చూస్తూనే ఉన్నాడు. ఒకటికి రెండు సార్లు నచ్చినవి ఏవైనా తీసుకోమని రిక్వెస్ట్ చేశాడు కూడా. అయినా భార్గవి చిరునవ్వు నవ్విందే కాని ఏం తీసుకోలేదు. సున్నితంగా వద్దని తిరస్కరించింది. భార్గవి ఆడంబరాలకు దూరంగా ఉంటుందని ఆమె చేస్తున్న షాపింగ్ బట్టి అభినవ్కి తెలిసిపోయింది. షాపింగ్ అంతా పూర్తయిపోయేసరికి మధ్యాహ్నం దాటింది. మమ్మీ, షాపింగ్ లో పడి లంచ్ గురించి మర్చిపోయినట్టున్నావు, ఆకలేయట్లేదా అమ్మా నీరసంగా అన్నాడు అభినవ్. రే కన్నా, లంచ్ రోజు చేసేదే కదరా, షాపింగ్ రోజు చేస్తామా ఏంటి? కావాలంటే నీకు కూడా నచ్చినవి తీసుకో వెనక్కి తిరగకుండానే అంది వైష్ణవి. మమ్మీ, ఇక నా వల్ల కాదు పదా, ఇప్పటికే కడుపులు ఎలకలు రన్నింగ్ రేస్ మొదలు పెట్టేశాయి అని బలవంతంగా వైష్ణవిని తీసుకొచ్చి కారులో కూర్చోపెడతాడు అభినవ్. తల్లి కొడుకుల అల్లరికి ముచ్చటేసి భార్గవి చిన్నగా నవ్వుకుంది. అందరూ కారెక్కగానే నేరుగా ఒక ఫేమస్ రెస్టారెంట్ కి తీసుకెళ్లాడు అభినవ్. ఆ రెస్టారెంట్లో భార్గవి చాలా హుందాగా ప్రవర్తించడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. భార్గవిని కలిసిన ప్రతి సందర్భంలో ఆమె చాలా సింపుల్ గా ఉండడంలో ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం చూసి ఆమె మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అమ్మాయేమో అనుకుంటూ వచ్చాడు. కానీ గతంలో చదువుకునే రోజుల్లో తనకి పరిచయం ఉన్న భార్గవిలో అతనికి అల్లరి, ఆకతాయితనం మాత్రమే తెలుసు. వాళ్ళిద్దరూ కలిసి ట్రావెల్ చేసిన కొద్ది రోజుల్లో ఆమె గురించి విషయాలేమీ తెలుసుకునే అవకాశం అతనికి అప్పట్లో రాలేదు. ఈ రోజు భార్గవి ఇటువంటి రెస్టారెంట్స్ బాగా అలవాటైనట్టు ప్రవర్తించడం వల్ల భార్గవి గురించి తనకు తెలియంది తాను తెలుసుకోవాల్సింది ఇంకా ఉందనిపించింది అభినవ్కు. ఆలోచనల్లోనే లంచ్ ముగించి గరుడా మాల్కి తీసుకెళ్లాడు. అక్కడేదో కామెడీ మూవీ ఆడుతుంది. భార్గవి మూడ్ మార్చాలని కావాలని ఆ మూవీకి తీసుకెళ్లాడు అభినవ్. అభినవ్ ఆలోచన సరైంది అని నిరూపిస్తూ వైష్ణవి భార్గవి మూవీని బాగా ఎంజాయ్ చేశారు. సినిమా అయిపోయేంత వరకు ముగ్గురు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. బాధిస్తున్న బాధలన్నిటినీ తాత్కాలికంగా మర్చిపోయి చాన్నాళ్ళకి మనస్ఫూర్తిగా నవ్వుకుంది భార్గవి.
భార్గవిలోని సంతోషాన్ని కళ్ళల్లో మనసులో నింపుకుంటూ సంతోషపడ్డాడు అభినవ్. అయితే వీళ్ళిద్దరి మీద, మరీ ముఖ్యంగా అభినవ్ మీద వైష్ణవి సీక్రెట్ అయి ఒకటి స్పై చేస్తుందని అస్సలు ఊహించలేదు అభినవ్. మూవీ చూశాక సరదాగా సిటీ అంతా కారులో తిరిగి నైట్ డిన్నర్ చేసి ఇంటికి స్టార్ట్ అయ్యారు. ఇంటికి చేరువవుతున్న కొద్దీ అభినవ్ మనసు భారంగా అయిపోయింది. ఈ ఒక్క రోజులోనే భార్గవి తనకి ఎంతో దగ్గరైనట్టు అనిపిస్తుండగా ఆమెను విడిచి ఉండాలనే ఆలోచన అతన్ని కుదురుగా ఉండనివ్వట్లేదు. ముభావంగా డ్రైవ్ చేస్తున్న అభినవ్ని చూసిన వైష్ణవి ఖచ్చితమైన అంచనాలకు వచ్చినట్టు తృప్తిగా నవ్వుకుంది. కార్ని పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసి లిఫ్టులోకి వెళ్లారు. రోజు వేగంగా గడిచిపోయినట్టు రోజులో ఇంకొన్ని గంటలు ఉంటే బావుండును అనిపిస్తుంది అభినవ్కు. లిఫ్ట్ భార్గవి ఫ్లోర్లో ఆగింది. లిఫ్ట్ లో నుంచి బయటకు వెళ్లిన భార్గవి వైష్ణవిని, అభినవ్ని అభిమానంగా చూస్తూ thank you so much aunty, చాలా హ్యాపీగా గడిపాను ఈ రోజు అని అభినవ్ని చూస్తూ, మీ మాటలు ఎప్పుడు గుర్తుంచుకుంటాను సార్, మీరే కనుక ధైర్యం చెప్పకపోతే ఈరోజు ఇంత హ్యాపీగా ఉండేదాన్ని కాదేమో, thank you అని నవ్వుతూ చెప్పింది భార్గవి. It's okay Bhargavi, నువ్వు హ్యాపీగా ఉండడమే మాకు కావాల్సింది. నీతో పాటు మేం కూడా ఎంజాయ్ చేశాం. So thank you, not update accepted, ఓకేనా, గుడ్ నైట్ అంటూ నవ్వులో శృతి కలిపింది వైష్ణవి. అభినవ్ మాత్రం మాటలు రానట్టు కొండంత బాధను మనసులో మోస్తున్నట్టు దిగాలుగా భార్గవిని చూశాడు. అభినవ్ దిగులుకి అసలు కారణం ప్రాజెక్ట్ వర్క్ వల్ల భార్గవిని జాగింగ్ లో కలిసే అవకాశం లేదు. కొన్నాళ్ల పాటు మళ్లీ భార్గవిని చూసేది బహుశా వీకెండ్కేనేమో. అభినవ్ బాధతో తనకేం సంబంధం లేదు, తన పని తనదే అన్నట్టు వైష్ణవి బటన్ ప్రెస్ చేయగానే లిఫ్ట్ డోర్ క్లోజ్ అయిపోయింది. లిఫ్టులో వైష్ణవి, అభినవ్ ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం తాండవిస్తుండగా తమ ఫ్లోర్ రావడం, అదే నిశ్శబ్దాన్ని కంటిన్యూ చేస్తూ లోపలికి వెళ్లడం జరిగిపోయాయి. ఉదయం నుంచి హుషారుగా ఉన్న అభినవ్ ఒక్కసారిగా నిస్పృహ ఆవరించినట్టు నీరసంగా సోఫాలో కూలబడ్డాడు. అభినవ్ భార్గవి గురించి ఆలోచిస్తున్నాడేమో అనిపిస్తుంటే అతన్ని డిస్టర్బ్ చేయకుండా రూంలోకి వెళ్లి ఫ్రెష్ అయి వచ్చింది వైష్ణవి. టీవీ చూస్తూ యాంత్రికంగా ఛానల్ మారుస్తున్న అభినవ్ని చూసి నిట్టూరుస్తూ కిచెన్లోకి వెళ్లి కాఫీ చేసి తీసుకొచ్చింది. కమ్మని కాఫీ సువాసన నాసికను తాకగానే సర్దుకొని కప్పు అందుకున్నాడు అభినవ్. అభినవ్ ఎదురుగా కూర్చొని తను కాఫీ సిప్ చేస్తూ కొడుకుని పరిశీలించింది. అభినవ్లో ఏ మార్పు లేకపోవడంతో త్వరగా విసుగు వచ్చింది వైష్ణవికి.
భార్గవి ఉన్నంతసేపు ఇల్లు కలకలలాడిపోయింది. భార్గవి వెళ్ళగానే ఆ నవ్వులు సరదాలు అన్నీ ఆమెతో పాటుగా వెళ్లిపోయాయి. ఇంట్లో ఉండాలంటే బోరుగా ఉంది. నీకు అలానే ఉందా కన్నా? క్యాజువల్గా అడిగినట్టు అడిగింది వైష్ణవి. భార్గవి ఆలోచనలో అన్యమస్కంగానే ఉన్న అభినవ్ అవును మామ్ అని సమాధానమిచ్చాడు. కొడుకు మాట వింటూనే వైష్ణవి పెదవులపై నవ్వు ప్రత్యక్షమైంది. అభినవ్ అంత ఈజీగా చెప్పేస్తాడని అనుకోలేదు పాపం. నీకు అలాగే ఉందా? ఏంటో కన్నా, భార్గవి చాలా తొందరగా మనసుకి దగ్గరయింది. పరాయి అమ్మాయిలా అనిపించట్లేదు ఎందుకో. కొన్ని రోజులకి ఇంత సంతోషంగా ఉంది కదా. అదే భార్గవి ఎప్పటికీ మనతోనే ఉండిపోతే మన ఇంటిలో ఎప్పుడు ఇలానే సంతోషాలుంటాయి కదా. అభినవ్ మనసులో మాటని బయట పెట్టడానికి పావులు కదుపుతుంది వైష్ణవి. అభినవ్ అదే మూడ్ కంటిన్యూ చేస్తూ హా అన్నాడు. ఈసారి వైష్ణవి పెదవులపై నవ్వుకు తోడు ముఖంలో వెలుగు, కళ్లల్లో మెరుపు వచ్చి చేరాయి. అభినవ్ చేతిలోని ఖాళీ కప్ తీసుకుంటూ, అయితే భార్గవితో మాట్లాడనా ఈ విషయం గురించి అని అడిగింది వైష్ణవి. అప్పటికి ఆలోచన నుంచి బయటపడిన అభినవ్, ఏ విషయం మామ్ అని తాపీగా అడిగాడు. రామాయణమంతా విని రాముడికి సీత ఏమవుతుంది అని అడిగినట్టు అభినవ్ వింత రియాక్షన్ కి తల కొట్టుకుంది వైష్ణవి. అన్ని సందర్భాల్లో కోపం తగదని, శాంతంగా డీల్ చేయాలని తనకి తాను నచ్చ చెప్పుకొని, అదే కన్నా భార్గవిని మన ఇంటికి తెచ్చుకుందాం అనుకున్నాం కదా, భార్గవి కూడా సింగిల్ గా ఉంది, నీకు కూడా భార్గవి అంటే ఇష్టమని తెలుస్తుంది, కాబట్టి నేను భార్గవితో మీ పెళ్లి విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను సూటిగా మనసులో మాట చెప్పేసింది వైష్ణవి. తల్లి మాటలు వినడానికి చాలా హాయిగా ఉన్నా గతమంతా ఒక్కసారిగా కళ్ల ముందు గిర్రున తిరగడంతో ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డాడు అభినవ్. అభినవ్ ఏం చెప్తాడా అని ఆశగా చూస్తున్న వైష్ణవి పక్కన కూర్చొని, మామ్, భార్గవి చాలా మంచి అమ్మాయి, ఆమె కేరింగ్ పర్సన్ అండ్ తను ఎక్కడుంటే అక్కడ సంతోషం ఉంటుంది, నేను ఒప్పుకుంటాను. అలాగే తను లేని ఇల్లు చాలా బోర్గా కూడా ఉంది, ఇది కూడా ఒప్పుకుంటాను మామ్, కానీ భార్గవిని అడగడం కరెక్ట్ కాదు అని చెప్పడం ఆపాడు అభినవ్. అభినవ్ ఏమంటాడో అర్థం కాలేదు వైష్ణవికి. భార్గవి అంటే ఇష్టంకి మించి అని ఒప్పుకున్నాడా, లేక కేవలం ఇష్టం మాత్రమే అంటున్నాడా అని రోబోలో చిటికలో చిట్టీలా సెకండ్స్ లో వేగంగా ఆలోచించేసింది వైష్ణవి. వెయిట్ వెయిట్, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కాలేదు కన్నా. భార్గవి అంటే నీకు ఇష్టం ఉన్నా ఇష్టమని చెప్పావా లేక లేదు అని చెప్పావా? కన్ఫ్యూజ్ అవుతూ అడిగింది వైష్ణవి.
వైష్ణవికి ఏం చెప్పాలో పాలు పోలేదు అభినవ్కు. తన ప్రేమ విషయం భార్గవి కన్నా ముందే తల్లికి చెప్తే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో ఊహించడానికి ట్రై చేస్తున్నాడు. కన్నా మాట్లాడు, ఆతృత ఆపుకోలేక కొడుకుని కదిపింది వైష్ణవి. భార్గవిలో ఎందుకుందో ఏంటో తెలియకుండా దీని గురించి ఏమని చెప్పాలి? భార్గవితో ఎలా మాట్లాడాలి? దీనంతటికీ ముందు అసలు అమ్మ మనసులో భార్గవి గురించి ఏం ఆలోచిస్తుంది అని కొన్ని క్షణాలు తనని తాను ప్రశ్నించుకున్న అభినవ్, మామ్, భార్గవితో ఫ్రెండ్షిప్ వరకు ఓకే, కానీ అంతకు మించి ఆలోచించేటప్పుడు తన గురించి కూడా ఆలోచించాలి కదా. అసలు నీకు భార్గవి ఎవరో తెలుసా అని సూటిగా అడిగాడు. తెలీదని అడ్డుగా తల ఊపింది వైష్ణవి. పోనీ తన గురించి ఇంకేమైనా వివరాలు తెలుసా? కంఠంలో గంభీరమంత తగ్గకుండా అడిగాడు అభినవ్. తెలీదని మళ్లీ తల అడ్డంగా ఊపింది వైష్ణవి. తల్లి ముఖం చిన్నబుచ్చుకోవడం నచ్చలేదు అభినవ్కు. ఇక ఆమె దగ్గర నిజం దాచడం ఇష్టం లేక, అలాగని ఒక్కసారిగా ఆమెను నిలదీసినట్టు అడగలేక టాపిక్ ఎలా మొదలు పెట్టాలో అని ఆలోచిస్తూ కొన్ని క్షణాలు నేలచూపులు చూస్తూ ఆలోచించుకున్నాడు. ఏమైంది కన్నా, నాతో ఏమైనా చెప్పాలా? భార్గవి నీకు నచ్చింది కదా, మరెందుకు వెనకాడుతున్నావు అంటూ అతని చెయ్యి పట్టుకొని మరోసారి మెత్తగా అడిగింది వైష్ణవి. సరేమా చెప్తాను, కానీ ముందు ఒక విషయం చెప్పు. అసలు నేను మొన్న హైదరాబాద్ ఎందుకు వెళ్ళాను నీకు తెలుసా అని అడిగాడు అభినవ్. మరి వైష్ణవి అభినవ్ ఏం మాట్లాడుకుంటారు? భార్గవి గురించి నిజం తెలుస్తుందా అనేది నెక్స్ట్ పార్ట్ లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. Thank you for watching.